మావోయిస్టులు అడవిని వీడి నగరాలలోకి ప్రవేశించారు. దండకారణ్యం నుంచి భవనాలలోకి మకాం మార్చారు. ఏపీలోని బెజవాడలో షెల్టర్ జోన్లు ఏర్పాటు చేసుకున్నారు. విజయవాడ కానూరు కొత్త ఆటోనగర్లోని మావోయిస్టుల డంపును ఆక్టోపస్ దళాలు తరలించాయి. వీటన్నింటికీ సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణమనాయుడు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఉదయమే ఆక్టోపస్ ప్రత్యేక దళాలు స్వాధీనం చేసుకున్నాయి. ఆ ప్రాంతంలో కట్టుదిట్టమైనటువంటి భద్రతని ఏర్పాటు చేసి వారందరినీ కూడా వివిధ ప్రాంతాలకు తరలించారు. ఈ కాసేపటి క్రితమే మావోయిస్టులు వాడేటువంటి ఏదైతే ఆయుధాలు కానీ పేలుడు పదార్థాలు కానీ ప్రత్యేకమైనటువంటి వాహనంలో ఆక్టోపస్ దళాలు తరలించాయి. ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతానికి వాటిని తరలించినట్లుగా మనకు ప్రాథమిక సమాచారం అందుతుంది. ముఖ్యంగా చూసుకుంటే కాసేపటి క్రితమే కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మావోయిస్టులు ఉన్నటువంటి బిల్డింగ్ని పరిశీలించారు. బిల్డింగ్ని పరిశీలించినటువంటి అనంతరం మీడియాతో మాట్లాడుతూ అప్పటికప్పుడు పేలేటువంటి పదార్థాలు అయితే పేలుడు పదార్థాలు అయితే మావోయిస్టుల దగ్గర లేవని కూడా చెప్పారు. అయితే వాళ్ళు పక్కాగా ఈ ప్రాంతంలో ఏదైనా దాడులు చేయాలన్నటువంటి ఊహరచతతోనే వచ్చినట్లు తెలుస్తుందని కూడా చెబుతున్నారు. అయితే ఇక్కడికి వచ్చినటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మావోయిస్టు లీడర్కి సంబంధించినటువంటి సెక్యూరిటీగా పోలీసులు గుర్తించారు. పోలీసులు గుర్తించడంతో పాటు వారి దగ్గర నుంచి కూడా ఆధారాలు రాబట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే వారిని వివిధ ప్రాంతాలకి తరలించి వారి నుంచి సమాచారం సేకరించేటువంటి పనిలో విచారణ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనము ఆటోనగర్లో మావోయిస్టులు ఉన్నటువంటి బిల్డింగ్ను కూడా చూస్తున్నాం. విజువల్స్లో చూస్తున్నటువంటి బిల్డింగ్ను పరిశీలించినట్లయితే ఈ ప్రాంతంలో కొత్త ఆటోనగర్ ప్రాంతంలో వివిధ ప్రాంతాల నుండి పనుల నిమిత్తం వివిధ రాష్ట్రాల నుంచి కూలీలు వస్తుంటారు. ముఖ్యంగా ఉత్తరాదితో పాటు మిగిలినటువంటి ప్రాంతాల నుంచి ఎక్కువగా వస్తుంటారు. సో ఆ ముసుగులోనే ఇక్కడికి ఒక 20 రోజుల క్రితము ఈ మావోయిస్టులు వచ్చి ఉంటారని కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రాథమికంగా మనకు సమాచారం పోలీసుల నుంచి వస్తుంది తప్పనిస్తే పూర్తి స్థాయిలో మాత్రం సమాచారం అయితే చెప్పట్లేదు. రేపు డీజీపీ మరియు కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు సంయుక్తంగా లేదా వేరువేరుగా ప్రెస్ మీట్లు పెట్టి మొత్తం ఈ ఆపరేషన్కి సంబంధించినటువంటి వివరాలని వెల్లడిస్తామని కూడా చెబుతున్నారు. ఈ ఆపరేషన్ ఎలా జరిపారు, ఏ సమయంలో జరిపారు, ఎంతమంది మావోయిస్టులని అదుపులోకి తీసుకున్నారు, వారి నుంచి ఎటువంటి సమాచారం సేకరించారు, ఎక్కడెక్కడ దాడులు చేయాలని విజయవాడ కొత్త ఆటోనగర్కి వచ్చారు, ఎలా వచ్చారు అన్న వివరాలన్నింటినీ కూడా పూర్తిగా వెల్లడిస్తామని కూడా చెప్పారు. అయితే ప్రాథమికంగా ఉన్న సమాచారం ప్రకారం 21 మంది మహిళా మావోయిస్టులని అదుపులోకి తీసుకున్నారు. దాంతోపాటు 7గురిని పురుషుల మావోయిస్టులని అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర నాటు తుపాకులు కూడా ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్పినటువంటి దాని ప్రకారము ఎవరైతే ఇక్కడ మావోయిస్టులు వచ్చి ఉన్నారో వారు కూడా పోలీసులు దాడులు చేసేటువంటి సందర్భంలో అక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక మావోయిస్టు తుపాకీ ఎక్కుపెట్టినట్లు కూడా మనకు తెలుస్తుంది. మరో మావోయిస్టు ఆ సెకండ్ ఫ్లోర్ నుండి కూడా కిందకి దూకినట్లు మనకు తెలియజెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తులు ఇక్కడికి రావడము, ఇక్కడ నివాసం ఉండడము, రెంటెడ్ హౌస్లో ఉండడము, ఇక్కడ రకరకాల పనులకి, కూలీ పనులకు వెళ్ళడం జరుగుతుంది. మరోవైపు ఇక్కడ విజయవాడలో ఎక్కువగా కూడా క్యాటరింగ్ పనులకు కూడా ఇతర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వ్యక్తులు వెళ్తుంటారు. అలా వెళ్ళి వివిధ ప్రాంతాలను పరిశీలించి రెక్కి నిర్వహించాలని వచ్చారని కూడా తెలుస్తుంది. మొత్తానికి చూసుకుంటే ఈ ఆపరేషన్కి సంబంధించి పూర్తి వివరాలని మాత్రము రేపు వెల్లడించేటువంటి అవకాశం ఉందని కృష్ణా జిల్లా ఎస్పీ చెప్పారు. మరోవైపు ఎలాంటి దాడులు చేయాలని విజయవాడకు వచ్చారు, గతంలో ఏమైనా విజయవాడకు వచ్చి ఇక్కడ కొన్ని రోజులు ఉండి ఈ ప్రాంతాలని పరిశీలించి ఎక్కడైనా రెక్కి నిర్వహించారా అన్న వివరాలను కూడా ఆరా తీసే పనిలో పోలీసులు ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషుతో కృష్ణంనాయుడు, ETV news, Vijayawada నుంచి.